మీకు నేను చాలాసార్లు చెప్పాను, నా కెరీర్ స్టార్ట్ అయింది సెల్ఫ్ హిప్నోటిజం నేర్పడం ద్వారా. నేను 1983లో మొదలుపెట్టాను నేను సెల్ఫ్ హిప్నోటిజం క్లాస్. 1983 నుంచి 92 వరకు కొన్ని వందల బ్యాచ్లు రన్ చేసిన తర్వాత సెల్ఫ్ హిప్నోటిజం బ్యాచ్లు రన్ చేయడం లేదు. ఓన్లీ నా థెరపీలో జాయిన్ అయిన వాళ్ళకి సెల్ఫ్ హిప్నోటిజం నేర్పుతున్నాను. అప్పుడు రాసిన బుక్ అండి 1985లో. ఇది ఒక నోట్స్ కింద ఇచ్చేవాళ్ళం. అంటే 5 రోజులు క్లాసులు అండి అది. ఏ రోజు క్లాస్ సంబంధించిన ఆ రోజు ఇంత బుక్లెట్ కింద ఇచ్చేవాళ్ళం. అది ప్రాక్టీస్ చేసి ఆ మన్నాడు వచ్చేవారు. ఆ మన్నాడు చిన్న బుక్లెట్ ఇచ్చేవాళ్ళు. ఆ 5 రోజులు మెటీరియల్ కలిపితే ఇదనమాట. అది సెల్ఫ్ హిప్నోటిజం అనేది 1985లో నేను రాశాను. అంతకుముందు చెప్పాను కదా, నోట్స్ అది చేసుకున్నాను. ఆ బ్యాచ్ల్లో ఎవరైతే 85 నుంచి 92 మధ్య నా దగ్గరకు వచ్చారో వాళ్ళ ప్రపంచంలో అన్ని దేశాల్లోని అత్యంత ప్రముఖులుగా ఉన్నారు. డాక్టర్లుగా, ప్రొఫెసర్లుగా, సైంటిస్టులుగా, జడ్జిలుగా, రాజకీయ నాయకులుగా, ఐపీఎస్, ఐఏఎస్ అన్ని రంగాల్లో ఉన్నారు. ఇవి నా దగ్గర మీరు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నా వీడియోలు ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, సీడీస్ ఉన్నాయి. సెల్ఫ్ హిప్నోటిజం మీద కనీసం 7-8 రాశాను. Clinical hypnotism, auto hypnotism, self hypnotism, self help hypnotism, English, Telugu అన్నిట్లోనూ ఉన్నాయండి. మీకు ఏదో ఒక పద్ధతిలో నేర్చుకుంటే సెల్ఫ్ హిప్నోటిజం ఆడియో థెరపీ సీడీలు కూడా GROW HEALTHY WEALTHY WISE app, Dr KRANTIKAR యాప్లో ఉంటాయి. దాంట్లో డౌన్లోడ్ చేసుకుంటే ఆ థెరపీ సీడీస్ కూడా మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకుని వినొచ్చు మీకు మీరు. లేదనుకుంటే మీరు ఎవరో ఒకరు పద్ధతిలో థెరపీలో జాయిన్ అయినప్పుడు మరొకటో సెల్ఫ్ హిప్నోటిజం నేర్చుకుంటే మిస్టరీస్ ఆఫ్ మైండ్ పవర్ అని 1988లో నేషనల్ జియోగ్రఫీలో ఒక వీడియోలు తయారు చేశారు. క్యాసెట్లు అండి అప్పుడు, VCR cassettes అండి. అది మైండ్ పవర్ ఎంత ఉంది హిప్నోసిస్లోకి వెళ్ళినప్పుడు కావచ్చు, టెక్నిక్స్ కావచ్చు, అసలు తెలియకుండానే బ్రెయిన్ పవర్ ఎంత ఉంది అనేది అద్భుతమైన అది మేము ఈ క్లాసుల ముందు ఒక గంట గంటన్నర ఆ VCRలో పెట్టి చూపించేవాళ్ళం. ఎంత బ్రెయిన్ పవర్ ఉంది బాబు, నువ్వు వాడుకుంటూ గొప్పవాడు అవుతావు, వాడుకోపోతావు పోతావు, use it or lose it అని. మీకు ఏమీ సెల్ఫ్ హిప్నోసిస్ రావట్లేదని రాత్రి పడుకునే ముందు మీకు మీరు ఆటో సెషన్లు ఇచ్చుకోండి. మళ్ళీ ఉదయం లేచే ముందు మళ్ళీ మీకు మీరు ఆటో సెషన్లు ఇచ్చుకోండి. ఒక సెషన్ 5 సార్లు 5 సార్లు అనుకోండి. డెఫినెట్గా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతాయి, మీరు గొప్పవాళ్ళు అవుతారు. మీ మైండ్ని ఎంత బాగా వాడుకుంటే అంత గొప్పవాళ్ళు. Use it or lose it అంటే న్యూరోప్లాస్టిసిటీ గుణం ద్వారా ఈ క్షణంలో అయినా సరే, మీరు ముసలోళ్ళు అయినా సరే, ఇప్పుడు మొదలుపెట్టినా సరే రబ్బర్ లాగా, ప్లాస్టిక్ అంటే రబ్బర్ లాగా మీ మెదడు ఏ విధంగా కలితే ఆ విధంగా మారిపోతుందండి. It's good example for to learn, relearn, unlearn ఏదైనా సరే. సో మైండ్ పవర్ని పెంచుకోండి. ఇది అద్భుతమైనది. ఈ ఫోటో కూడా చిన్నప్పుడు మా అబ్బాయి ఫోటో అండి. అది అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా నా పూర్వకాలం క్లాసుల్లోకి వెళ్ళిపోయారు. అఫ్ కోర్స్ మీరు కూడా అలా వెళ్ళాలని కోరుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు కావాల్సినవి చెప్పండి, నేను మీకు వీడియోలు ఇస్తాను.